రసమయ ధూమ్ధామ్ చేసి యావత్తు తెలంగాణ లోపల ప్రజల్ని కదిలించి మన ఉద్యమ నేపథ్యం లోపల తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న దాంట్లో ఒక గొప్ప కళాకారుడు. మిత్రులారా, ఈ ఎన్నికలు చాలా ప్రాముఖ్యతతో కూడుకున్న ఎన్నికలు. నేను మొన్న నామినేషన్ వేసిన తర్వాత పత్రికా మిత్రులు అడిగినరు, సార్ ఇది ఢిల్లీలో బీజేపీ కాంగ్రెస్ వాళ్ళు, లేదా హైదరాబాద్ లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, మరి మీరు ఎటువైపు, ఎందుకు గులాబీ జెండా వాళ్ళని గెలిపించుకోవాలి లోక్సభకు అని అడిగినరు. నేను చెప్పినా ఇది కొత్త ప్రశ్న కాదు, పాత ప్రశ్ననే. రెండు వేల ఒకటిలో మేము గులాబీ జెండా పెట్టినప్పుడు ఆనాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్ష పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాజశేఖర రెడ్డి ఇద్దరు కూడా ఎగతాళి చేసిండ్రు. ఎట్లొస్తుంది తెలంగాణ, ఢిల్లీలో రెండు వందల డెబ్బై ఎంపీలు ఉంటేనే తెలంగాణ వస్తుంది కదా, తెలంగాణలో పదిహేడు మంది ఎంపీలు టీఆర్ఎస్ వాళ్ళు గెలిచినా ఎట్లొస్తుందని చెప్పి పెద్ద ప్రశ్న అడిగినట్టు అడిగినరు, మమ్మల్ని మనం అవమానపరిచిండ్రు. కానీ మేము ఐదుగురమే గులాబీ జెండా మీద గెలిచి ఢిల్లీలో పోయినాం. రెండు వేల నాలుగులో మేము ఢిల్లీలో ముప్పై రెండు రాజకీయ పార్టీలను ఒప్పించినాం, తెలంగాణకు సానుకూలంగా లేఖ రాపించినాం, తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి ప్రధానమంత్రితో ఒప్పించినాం, రాష్ట్రపతి ఉపన్యాసంలో చెప్పించినాం, ఉద్యమం నడిపినాం. సోనియా గాంధీ ఇవ్వనంటే కూడా ఐదుగురం ఎంపీలము కొట్టాడి తెలంగాణ సాధించడం అని చెప్పి చెప్పడం జరిగింది. మిత్రులారా, మీ దీవెన వల్ల నేను ఐదేళ్ళు ఎంపీ వచ్చిన, తెలంగాణ వచ్చిన తర్వాత ఎంపీగా గెలిచిన, కరీంనగర్ కి వెయ్యి కోట్లతోని ఇలా స్మార్ట్ సిటీ చేయించిన నేను. కరీంనగర్ నుండి హైదరాబాద్ కి నేరుగా రైల్వే లైన్ వేయించడం, ఇలా కరీంనగర్ నుండి వేములవాడ మీదకెళ్ళి, సిరిసిల్ల మీదకెళ్ళి, సిద్దిపేట మీదకెళ్ళి హైదరాబాద్ పోయే రైలు సిద్దిపేట దాకా వచ్చింది. ఎలా హైదరాబాదు నుండి మన జా ఏదైతే రాజీవ్ రహదారి ఉన్నదో అది గొప్ప జాతీయ రహదారిగా మార్చాలే అని చెప్పి కొట్లాడినాం. పార్లమెంట్ లో తెలంగాణ ప్రజల సమస్యల కోసం కొట్లాడినాం. మన గోదావరి నది పైన నీళ్ల కోసం, మన హక్కుల కోసం కొట్లాడినాం. కృష్ణా నదిలో మన హక్కుల కోసం కొట్లాడినాం. మనకు రావాల్సిన కరెంటు ఎంత రావాలే, మాకు ఎందుకు రాదు అని చెప్పి కొట్లాడినాము. ఎలా ఉత్పత్తి కేంద్రాలు, కరెంటు తయారు చేసే ఉత్పత్తి కేంద్రాలు ఎలా కట్టుకున్నాం.
అందుకోసమే తెలంగాణ సామాన్య పేద ప్రజల కోసం ఢిల్లీలో కొట్లాడాలంటే, తెలంగాణ ప్రజల సమస్య కోసం పరిష్కారం కావాలంటే గులాబీ జెండా ఎంపీలు ఇలా ఢిల్లీలో ఉండాలి అని చెప్పినాం. ఆ విధంగా పనిచేస్తాం. దురదృష్టవశాత్తు ఐదేళ్ల కింద నేను ఓడిపోయినా బండి సంజయ్ గారు మతం పేరిట ఏదో దేశానికి హాని కలుగుతుందని చెప్పి మోడీ గారి పేరు చెప్పి ఆయన గెలిచిండు. ఆయన గెలిచిన తర్వాత కరీంనగర్ మన పార్లమెంట్ నియోజకవర్గానికి ఐదు రూపాయల పని కూడా చేయలేదు. నేను అడుగుతున్నా, ఇలా చిగురు మామిడి అంబేద్కర్ సాక్షిగా, మన బస్ స్టాండ్ సాక్షిగా ఇన్ని వేల మంది ముందు నేను అడుగుతున్నా, బండి సంజయ్ గారు మీరు ఏం పని చేసిండ్రు ఐదేళ్లలో కరీంనగర్ ప్రజలకి? ఐదు రూపాయలు కూడా నువ్వు తీసుకురాలేదు. నేను వేల కోట్ల రూపాయల పనులు ప్రారంభించినా ఇలా అయితానాయి, కళ్ళకు అవపడతానాయి. నేను చెప్తే ఆయన ఏం చేసిండు, ఈ మధ్య ఊర్లలో పోస్టర్లు అంటించారు, ప్రతి ఊర్లో అంటించుకున్నాడు రెండు నెలల క్రితం. ఏం చెప్తుండు, అంగన్వాడీ లోపల పాలు గుడ్లు ఇప్పించిన అని చెప్పిండు. పాలు గుడ్లు వినిపించినామా? మనం ఎవ్వరు పుట్టక ముందు నుంచే ఉన్నది అంగన్వాడీ కేంద్రాలు, ఆ పాలు గుడ్లు వెనకట్టించేలు ఉన్నాయి. తర్వాత ఏం చెప్తాడు, ఈ వంద రోజుల పనికి వచ్చేటువంటి పైసలన్నీ నేనే తెచ్చినా అని చెప్తాడు. ఈ వంద రోజుల పని పద్దెనిమిది ఏండ్ల నుంచి వెళ్ళది, కొత్తగా వచ్చింది ఆ పథకము, పద్దెనిమిది ఏండ్లకి వెళ్ళించినది. కాబట్టి ఆయన చెప్పుకోవాలని కూడా చెప్పడానికి విన్న తర్వాత ఏడవాళ్ళ నవ్వాలా నాకు అర్థం కాలేదు. కాబట్టి ఈసారి మరి రాష్ట్ర ప్రభుత్వంలో అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇంతకుముందు మన వినీత గారు అదేవిధంగా సతీష్ అన్న అన్ని విషయాలు చెప్పిండు. ఈ ప్రభుత్వం మనం ఓడిపోలేదు, అబద్ధాలు చెప్పి సామాన్య ప్రజల ఓట్లు దండుకున్నాడు. ఎలా కళ్యాణి లక్ష్మి లక్ష రూపాయలు మనం ఇచ్చినాం, ఆ కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయల మీద తులం బంగారం పెడతా అన్నాడు. కొంతమంది అమాయకులైనటువంటి మన ఆడబిడ్డలు అయ్యో తులం బంగారం వస్తాయని చెప్పి చేయి గుర్తు గుద్దిండ్రు. అదే విధంగా మన సామాన్య రైతులు క్వింటాల్కి ఈ రోజు రెండు వేల రెండు వందల ధర ఉన్నది, దానికి ఐదు వందల రూపాయలు బోనస్ అన్నాడు. ఎకరానికి ఇరవై ఐదు క్వింటాలు అయితే తప్పనిసరిగా పండుతుంది. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అదనంగా నాకు వస్తాంది అనుకుంటే ముప్పై క్వింటాలు అయితే పదిహేను వేల రూపాయలు నాకు అదనంగా వస్తుందని చెప్పి కొంతమంది రైతులు అటు గుద్దిండ్రు. ఇలా ఏమైంది? ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది, ఏదీ లేదు. ఇవాళ ఇవాళ కళ్యాణ లక్ష్మి ఇస్తానా? మనం రాసిన పాత చెక్కులు మాత్రమే ఇప్పుడు పంచుతారు, కొత్త చెక్కులు ఒక్కటి రాయలేదు. ఏం చెప్తాడు ఈ రేవంత్ రెడ్డి? నేను ఇంతకుముందే వచ్చినప్పుడు చూస్తున్నా, ఏ ప్రజలందరూ మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, నేను మోసం చేస్తా అంటాడు. ఇట్లాంటి ముఖ్యమంత్రి అయితే నీ ప్రపంచంలో చూడలేదు. ప్రజల్ని నేను మోసం చేస్తా అని చెప్పేంత ధైర్యం ఉన్నదబ్బా రేవంత్ రెడ్డికి మాత్రం. గంత ధైర్యం ఉన్న ముఖ్యమంత్రిని ప్రపంచంలో ఎవరు చూడలేదు. నేను మోసం చేస్తా అంటాడు, పంద్రా ఆగస్టుకి ఇస్తా అంటాడు, పంద్రా ఆగస్ట్ పదిహేను ఆగస్టుకి ఇస్తా అంటాడు. నేను చెప్తున్నా పదహారు ఆగస్టు నాడు ఆయన ఏం చెప్తాడు చెప్పనా? ఛబ్బీస్ జనవరి అంటాడు, మళ్ళీ ఇరవై ఆరు జనవరి నాడు మళ్ళా జెండా ఎగరేస్తాం, ఆ రోజు ఇస్తా అని చెప్తాడు. నువ్వు గట్లాంటి వ్యక్తి మన రేవంత్ రెడ్డి. ఆయన ఇవ్వాలన్నా ఇంకా ఎట్లైనా గెలిచింది కాబట్టి మరి ఏడాది ఉంటాడా, రెండేంటి ఉంటాడా, మూడేంటి ఉంటాడా, ఐదేంటి ఉంటాడా నాకు తెలియదు. కాంగ్రెస్ పార్టీ ఎవ్వరిని కూడా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి వచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీకి లేదు. రెండేళ్లకు ఒక ముఖ్యమంత్రిని మార్చుతారు. మరి ఈ రేవంత్ రెడ్డి ఎప్పుడు మార్పు చేస్తున్నాడో నాకు తెలియదు. ఏడాది పోతాడా, రెండేళ్ళకి పోతాడా, మూడేళ్ళకి పోతాడా, ఎప్పుడు పోతాడో తెలియదు. ఆయనతే వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని ఉన్న ప్రభుత్వం పోతుందా, మళ్ళీ ఎన్నికలు వస్తాయా, మళ్ళీ మన సతీష్ అన్న ఎమ్మెల్యే అవుతాడో నాకు తెలియదు. ఉన్న విషయం చెప్తారా, ఏది ఎప్పుడైతే ఎవరి చేతిలో లేదు, పిచ్చోని చేతిలో రాయి ఉన్నట్లున్నది ఆ ప్రభుత్వం. కాబట్టి దయచేసి మిత్రులారా, ఇప్పుడు కర్ర వాల్చి వాత పెడితేనే ఈ హామీలైన అమలు పరుస్తాడు మన రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నా నేను. ఢిల్లీలో మన గొంతు ఉండాలి. రేపు మన కరీంనగర్ అభివృద్ధి చేయాలంటే మీ వినోదన్న ఢిల్లీలో పార్లమెంట్ లో గొంతు చించుకొని మాట్లాడి కొట్లాడి మన తెలంగాణ కోసం పనులు చేసేటువంటి వ్యక్తి నేను. ఎందుకంటే ఉన్న విషయం చెప్తున్నా, దయచేసి ఇక్కడ ఉన్నటువంటి యువకుల్ని, అక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెల్ని, ఇక్కడ ఉన్నటువంటి మా అన్నల్ని నేను అడిగేది ఏంటంటే, దయచేసి ఉద్యమకారుని గెలిపించండి. నేను ఇరవై నాలుగు ఏళ్ల క్రితం హైకోర్టులో వకీలుగా ఉన్నా, నాకు చాలా ప్రాక్టీస్ ఉండే, కేవలం తెలంగాణ కోసం. ఏముండే ఆ రోజు? ఏ రోజు పత్రిక చూసినా ఎక్కడో దగ్గర రైతులు ఆత్మహత్యలో పడేది. వారం రోజుల చూస్తే యువకుల్ని నక్సలైట్ల పేరిట పోలీసులు కాల్చి చంపేది. ఇంకొక రోజు పేపర్ చూస్తే ఈ నక్సలైట్ పోలీస్ పై దాడి చేస్తే పోలీసులు చచ్చిపోయేది. ఎందుకు తెలంగాణకి ఈ గోస, ఎందుకు ఈ బాధలు అని చెప్పి మేమందరం కూడా గులాబీ జెండా పార్టీ పెట్టి తెలంగాణ తీసుకొస్తామని చెప్పినాం, తెలంగాణ తెచ్చి చూపించినాం. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తామని చెప్పినాం, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం. నీళ్లు తీసుకొస్తామని చెప్పినాం, నీళ్లు తీసుకొచ్చి చూపించినాం. ఇలా నీళ్లు ఎందుకు కరువైనామా?
ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు, నిజమైన కరువు కాదు. మొన్న కేసీఆర్ గిట్ట ముఖ్యమంత్రి అయి ఉండి ఉంటే ఐదో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేసు డిసెంబర్ నాడు, ఆరో తారీఖు నాడు హెలికాప్టర్ లో మేడిగడ్డ దగ్గర పోవు, ఆ రెండు పిల్లలు కుంగిన దగ్గర ఒక కాఫర్ డ్యామ్ కట్టించు, నెల రోజుల కంప్లీట్, గోదావరిలో నీళ్ళన్నీ కూడా సముద్రం పాలైన ఈ రేవంత్ రెడ్డి తెలివి తక్కువ పని వల్ల ఆ నీళ్ళని కూడా తీసుకొచ్చి మిడ్ మానేరులో నింపు. ఇలా మీ చెరువులు కుంటలలో పుష్కలంగా నీళ్లుండి ఇలా మీ రెండో పంట చివరి తడి సకంగా రాక చాలా అన్యాయంగా మన రైతాంగం పంట పండించుకోలేకపోయారు. ఇలా చెరువులలో చేపలు కలకలలాడేది. నేను ముదిరాజు సోదరులు అన్నారు, అన్నా వచ్చే సంవత్సరం ఎట్లా అంటే చేపలు ఎక్కడా పండుతాయి, చేపలు వేసుకోలేము, నీళ్లు ఉండవు. ఈ దరిద్రపు కాంగ్రెస్ పార్టీ ఈ కరువు మన మీద రుద్దింది. ఇది కరువు కాదు, మంచి వర్షాలు పడ్డప్పుడు కూడా చాతగాని తనం వల్ల ఈసారి కాంగ్రెస్ పార్టీ నీళ్లు ఇవ్వలేకపోయింది. దయచేసి మిత్రులారా, ఇక మేము సైదాపూర్ మండలం పోవాలి కాబట్టి నేను కోరుతున్నాను ఏంటంటే, రసమయి చాలా విషయాలు మీ ముందు మాట్లాడతారు. నేను కోరేది ఏంటంటే, మీరు ఓటేసి ఈసారి గులాబీ జెండాలను కారు గుర్తుపై ఓటేసి ఢిల్లీకి పంపియండి. మెడలు వంచి మన కరీంనగర్ అభివృద్ధి కోసం నేను ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై రోజులు పనిచేస్తా. ప్రతి సంవత్సరము ఐదేళ్ల వరకు మీకు నేను మన కరీంనగర్ ని అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్తున్నా. ముఖ్యంగా యువతరానికి ఈ రోజు హైదరాబాద్ లో దాదాపు ముప్పై నలభై లక్షల మంది వేరే రాష్ట్ర పిల్లలు పనిచేస్తున్నారు. మన పిల్లలు దొరకకపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళకు నైపుణ్యత కేంద్రాల వల్ల వాళ్ళు చేయలేకపోతున్నారు. అవన్నీ కూడా నేను పెట్టిస్తాను, మీకు నేను హామీ ఇస్తాను. ఇరవై నాలుగు గంటలు మీతో ఉంటానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ జై తెలంగాణ. రసమయి గారు మాట్లాడతారు. ఇక్కడ.